Very good morning అండి. నేను doctor Ramesh, senior consultant neurosurgeon, Medicover Hospitals, Secunderabad. ఈరోజు మనము బ్రెయిన్లో వాటర్ వచ్చాయి అని యూజువల్లీ అందరూ డిస్కస్ చేస్తూ ఉంటారు. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎస్పెషల్లీ పిల్లల్లో వస్తాయి, పెద్దోళ్ళలో వస్తాయి. మనము అప్పుడు వచ్చినప్పుడు ఏం యాక్షన్స్ ఉంటాయి, ఏం చేయగలుగుతాము అనేదే పాయింట్. ఈ బ్రెయిన్లో వాటర్ ఉన్న అప్పుడు ఫస్ట్ కాజ్ కనుక్కోవాలి. కాజ్ అంటే బ్రెయిన్లో దానికి పని ఉంది, దానికనే వాటర్ ఉన్నాయి. ఒక దగ్గర ప్రొడ్యూస్ అయ్యి, ఒక దగ్గర సర్క్యులేట్ అయ్యి, ఒక దగ్గర అబ్జార్బ్ అవుతాయి. సో ఈ ప్రొడక్షన్, సర్క్యులేషన్, అబ్జార్ప్షన్లో ఏదైనా తేడా ఉంటే వాటర్ అక్యుములేట్ అవుతుంది. సో ప్రొడక్షన్లో ఏముంది? ప్రొడక్షన్లో వాటర్ ఉన్నప్పుడు చాలా ఎక్కువ వాటర్ అయిపోయి ప్రెషర్ అయిపోయి, అంటే ప్రొడ్యూస్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 100 ml produce చేయాలి, అది 1 లీటర్ ప్రొడ్యూస్ చేస్తుంది. అప్పుడు ప్రెషర్ ఎక్కువ, వాటర్ స్పేస్ ఎక్కువ నిండిపోయి ఇబ్బంది అవుతుంది. లేదా సర్క్యులేషన్ వెళ్ళాలి, ఈ దారిలో గడ్డు వచ్చేసింది. సో అబ్జార్ప్షన్ రీచ్ అయ్యే లోపల గడ్డు వచ్చేసి ప్రెషర్ పెరిగిపోయి బ్రెయిన్ డ్యామేజ్. లేదా ఇన్ఫెక్షన్ అయ్యి అబ్జార్ప్షన్ కెపాసిటీ తగ్గిపోయింది. అబ్జార్ప్షన్ కెపాసిటీ తగ్గిపోయిందని ప్రొడక్షన్, సర్క్యులేషన్ ఏం ప్రాబ్లం లేదు. సో ప్రెషర్ పెరుగుతుంది. Any pressure inside the brain, so వాళ్ళు యూజువల్లీ కళ్ళు కిందికే చూస్తుంటారు, వాంతులు అవుతూ ఉంటాయి. వాంతి అయిపోయినాక హెడేక్ తగ్గిపోతుంది, కాలు చేయి మూమెంట్ తగ్గుతుంది, ఇరిటబిలిటీ. పిల్లలు అయితే ఫీడ్ యాక్సెప్ట్ చేయరు, ఎక్సెసివ్ క్రై అంటే అన్కన్సోలబుల్ క్రై. మీరు యూజువల్లీ ఎట్లా కన్సోలబుల్ అంటే దేనికోసం ఏడుస్తుంటే మీరు బొమ్మ చూపించగానే కార్ చూడు, లైట్ చూడు అనగానే they stop crying. But they have constant headache due to increase pressure. అప్పుడు they unconsolable cry ఉంటుంది. సో పెద్దోళ్ళలో depends upon especially 60-70 years దాటిన తర్వాత there we call as normal pressure hydrocephalus. ఎందుకంటే the water accumulate అయినా ప్రెషర్ పెరగదు. That is called normal pressure hydrocephalus. అంటేనే వాటర్ అక్యుములేట్ అయ్యి ప్రెషర్ పెరుగుతుంది. మళ్ళీ దానికి మళ్ళీ ఏం యాడ్ చేసాము? Normal pressure. Normal pressure hydrocephalus అని ఎందుకు యాడ్ చేస్తున్నాము? ఎందుకంటే బ్రెయిన్ ష్రింక్ అయిపోయి బోన్ ఉన్న బ్రెయిన్ బోన్ దాంట్లో క్యావిటీలో it can accommodate more. ఎంత అకామిడేట్ చేస్తే అది అవుతుంది. సో మనకి ప్రెషర్ తెలిసే లోపల చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. ఏంటి? గుర్తుండట్లేదు, డిఫికల్టీ ఇన్ వాకింగ్, యూరిన్ తొందర తొందరగా వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఈ నార్మల్ ప్రెషర్ హైడ్రోసెఫలస్కి ఈ ట్రయాడ్, ఈ మూడు ఉంటే సార్ మెమరీ డిస్టర్బెన్స్ వచ్చేసాయి, నడుస్తుంటే ఇబ్బంది అవుతుంది, మూత్రం ఆగట్లేదు, బాత్రూమ్ వచ్చే లోపల పడిపోతుంది. These are the factors this decides. So ఏం చేయాలి సార్ అంటే హైడ్రోసెఫలస్ అనగానే water inside the brain, water పెరిగిన రీజన్ కనుక్కొని ఏం చేయగలుగుతాము. ఫర్ ఎగ్జాంపుల్ ప్రొడక్షన్ దగ్గర ట్యూమర్ ఉంది, ట్యూమర్ తీసేస్తే సరిపోతుంది.
తర్వాత సర్క్యులేషన్ దగ్గర ఇబ్బంది ఉంది, ఆ పాత్వే ఏమైనా ఓపెన్ చేయగలుగుతామా? ఎస్పెషలీ సెంటర్ ఆఫ్ బ్రెయిన్లో ఉంటుంది కాబట్టి there comes the role of neuro endoscopy. Third, అబ్జార్ప్షనే పోయింది. మరి ఎంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రొడక్షన్ నార్మల్ ఉంది, సర్క్యులేషన్ నార్మల్ ఉంది, బట్ అబ్జార్ప్షన్ పోతే సో ఏం చేసినా లోపల అబ్జార్బ్ అవ్వదు, ఎందుకంటే అబ్జార్ప్షన్ ఛానలే పోయింది కాబట్టి. అప్పుడు బయట నుంచి అంటే తలలోంచి కడుపులోకి, తలలోంచి హార్ట్లోకి, తలలోంచి లంగ్స్లోకి ఏదో ఒక క్యావిటీకి వాటర్ డ్రైన్ చేసి ప్రెషర్ తగ్గియాలి. So most common role of hydrocephalus treatment ఏంటంటే shunt, neuro endoscopy. Neuro endoscopy role ఎప్పుడు వస్తుంది? అబ్జార్ప్షన్ బాగానే ఉంది, ప్రొడక్షన్ బాగానే ఉంది, బట్ సర్క్యులేషన్లో ప్రాబ్లం ఉంది. అంటే ఏదైనా గడ్డు వచ్చి అతుక్కుంది, లేదా ఇన్ఫెక్షన్ అయి అతకపోయింది. సో మనం బైపాస్ చేస్తాం, ఎందుకంటే అక్కడ అబ్జార్బ్ అయిపోతుంది కదా, మనం ఓన్లీ అక్కడ రీచ్ అవ్వడమే ప్రాబ్లం. బట్ ఇది అందరికీ చేయరు, ఎందుకంటే risk to life, risk to major vessels, risk to very technically demanding, and అన్ని ఎక్విప్మెంట్ ఉండాలి, నావిగేషన్ ఉండాలి, so that it works well. Endoscopy చేసినా we always tell shunt require అవ్వచ్చేమో, shunt చేసినా we always tell endoscopy అవసరం పడచ్చేమో. సో ఈ నెక్స్ట్ is shunt. Shunt కూడా ఇక్కడ ఎనీ ఛాంబర్ ఇక్కడ నుంచి వాటర్ ఇక్కడ పైనుంచి కింద పెట్టేసామంటే ఇక్కడ నుంచి ఇక్కడ డ్రైన్ అయిపోతుంది, వితౌట్ ఎనీ గ్రావిటీకే డ్రైన్ అయిపోతుంది. బట్ మొత్తం డ్రైన్ అయిపోతాయి మనకి ఇక్కడ ఏంటి ఎక్సెసివ్ ఫ్లూయిడే డ్రైన్ అవ్వాలి కానీ మొత్తం డ్రైన్ అవ్వకూడదు. సో ఎక్సెసివ్ ఫ్లూయిడ్ డ్రైన్ అవ్వడానికి ప్రెషర్ ఎంత, how do you decide? High pressure ఉందా, మీడియం ప్రెషర్ ఉందా, లో ప్రెషర్ ఉందా అని ఎలా డిసైడ్ చేస్తారు? సో జనరల్గా 80% ఆఫ్ టైమ్స్ మీడియం ప్రెషర్ సరిపోతుంది. కొన్నిసార్లు హై ప్రెషర్, కొన్నిసార్లు లో pressure, based upon pressure ఎంత ప్రొడ్యూస్ అవుతుంది, ఎంత అబ్జార్ప్షన్ కెపాసిటీ ఉంది డిసైడ్ చేస్తాం. ఇలా కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ మనం మీడియం ప్రెషర్ వేసాం కానీ అది హై ప్రెషర్ కావాలి, చేంజ్ చేయాలి అంటే then we have to do ఇది రీప్లేస్ చేసి హై ప్రెషర్ షంట్ వేయాలి. అలా కాకుండా ప్రోగ్రామబుల్ షంట్ అని దొరుకుతుంది. ప్రోగ్రామబుల్ షంట్ అంటే బయట నుంచి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ద్వారా we can change the pressure from high to medium, medium to low, low to medium, medium to high. కానీ ఓన్లీ డిసడ్వాంటేజ్ ఏంటంటే cost. Anything good high end will come with cost. ఈ కాస్ట్ని ఎఫెక్టివ్ కానీ we can avoid another surgery, stay, మందులు, infection. Any time when you keep a knife మళ్ళీ ఛాన్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు కదా. So that so many thing. ఒకవేళ మనం చూస్తే what we achieve is more than what we keep for money. So that is always, ఈ finances are not the issue. Programmable shunt వేసుకుంటే హెల్ప్ అవుతుంది ఎస్పెషలీ that is. కానీ దానికి ఒక్క చిన్న ఏంటంటే ఎప్పుడైనా మ్యాగ్నెటిక్ ఫీల్డ్, ఫర్ ఎగ్జాంపుల్ గుడికి వెళ్తున్నాం, ఫ్లైట్ వెళ్తున్నాం, ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో వెళ్ళేటప్పుడు మీకు they should always tell, show discharge summary that sir నన్ను చెక్ చేసుకోండి, కానీ but we want doesn't want to go to strong magnetic field so that అది మళ్ళీ డిస్ప్లేస్ అవ్వకుండా. అయినా కూడా పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ప్రోగ్రామబుల్ షంట్ వేసాం, వాళ్ళకి మళ్ళీ ఎంఆర్ఐ చేయాలి. మాగ్నెటిక్ ఫీల్డ్లో వెళ్తున్నాం కదా సార్, మళ్ళీ డిస్ప్లేస్ అయిపోతుంది అంటే నథింగ్ టు వరీ. ఏం చేస్తామంటే ఆ ప్రోగ్రామర్ని పిలిపించి, సో that ఒకసారి ఎంఆర్ఐ మిషన్లోంచి ఎంఆర్ఐ అయిపోయినా కానీ బయటికి రాగానే అగైన్ we change. So ఇలా చేంజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. యాజ్ ఆఫ్ now మీరు అర్థం చేసుకోవాల్సింది, వాటర్ ఉన్నప్పుడు ప్రెషర్ పెరుగుతుంది. రీజన్స్ ఏం ఉంది, ప్రెషర్ ఎందుకు పెరుగుతుంది, ఎప్పుడు ఎండోస్కోపీ చేయొచ్చు, ఎప్పుడు షంట్ చేయొచ్చు, ఈ షంట్లో ఎన్ని రకాలు ఉంటాయి, ఏది చేస్తే బెటరు, దేని కాస్ట్ ఎంత. But this is a treatable cause. ఇక బ్రెయిన్ ట్యూమర్ వచ్చేసింది, ఏ కష్టం, ఇక బతకరు అన్నట్టు కాదు కదా. It's only pressure పెరిగింది, ఆ పెరిగిన దాన్ని ఎలా తగ్గించుకొని సేఫ్గా బయటపడాలనేది చూడాలి.